న్యాచురల్గా ఎలా వండాలో చూపిస్తాను. ఇలా అయితే పప్పును కడిగి పెట్టుకున్నాను చూడండి. ఇలా అయితే పప్పును కడిగి ఇలా నానబెట్టుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్దాం. గిన్నెలో అయితే కొన్ని నీళ్ళు పోసుకొని ఎసరు వేసుకుందాం. అయితే పెట్టుకుంటున్నాను. ఎసరు వేసుకొని స్టవ్ వెలిగించి ఎసరు వచ్చిన తర్వాత పప్పు వేసుకుందాం. చూసారుగా ఇలా ఎసరు అయితే వచ్చింది, ఇలా తెరులుతుంది చూడండి. ఇప్పుడు పప్పు అయితే వేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల పప్పు అయితే తొందరగా ఉడుకుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. ఓపెన్ చేసుకొని ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. చూడండి ఎలా ఉడుకుతుందో పప్పు. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి అయితే వేస్తున్నాం. ఇలా వేసుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. పప్పు అంత ఉడికేదాకా ఒక టెన్ మినిట్స్ అయితే అయిందండి. ఇప్పుడైతే మూత ఓపెన్ చేసుకొని సాల్ట్ అయితే వేసుకుందాం. మీకైతే ఒక టిప్ చెప్తానండి. పప్పు మొత్తం ఉడికేదాకా అయితే గంట అయితే పెట్టద్దండి, లేదంటే పప్పు ఉడకదండి. తప్పకుండా ఇదైతే గుర్తుంచుకోండి. పప్పు అంతా ఉడికిపోయేదాకా గంట అయితే పెట్టి కలపకండి. కారం వేసుకుంటున్నాను. కారం వేసుకొని మూత పెట్టుకుందామండి. మొత్తం ఉడికేదాకా ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. ఉడికిన తర్వాత పోపు వేసుకుందామండి. ఉడికేలోగా జీలకర్ర, ఎల్లుల్లిపాయ అయితే ముద్ద వేసుకుందామండి. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఇలా వేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. నా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలా నూరుకొని ముద్ద చేసుకొని వేసుకో. చూసారుగా ఇలా అయితే అయిందండి. దీన్ని అయితే లాస్ట్లో కర్రీలో వేసుకుందామండి. చాలా చిక్కగా వస్తుంది పప్పు, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో వేసుకుందామండి. ఇప్పుడైతే మూత ఓపెన్ చేసుకుందామండి.
ఇలా అయితే ఉడికిపోయింది. ఈ స్టైల్లో మీకు ఉడకలేదు, నీళ్ళు తక్కువ పడ్డాయి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. పప్పు అయితే ఇలా ఉడికింది చూడండి. ఇప్పుడు పోపు తయారు చేసుకుందామండి. నేనైతే ఈ గిన్నెను తీసుకున్నానండి. ఇది ఎక్కడ తీసుకున్నాను అనేది కామెంట్ చేయండి, మీకు చెప్తానండి. ఇందులో పోపు వేసుకుంటానండి కోసం. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ పోసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని హీట్ చేసి పని చేసుకొని ఇప్పుడు ముందు నూరి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి ముద్ద అయితే వేసుకుందాం. చూశారు కదా, పప్పు అయితే ఇలా ఉంది. ఏమైనా ఉడకనట్టు అనిపిస్తే ఇప్పుడు గరిటెతోటి రుద్దుకోండి, కొంచెం ఉడికిపోతుంది. ఇప్పుడు పోపు వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని ఇదైతే పెట్టుకుంటున్నాను పోపు గిన్నె. చూసారు కదా, పోపు గిన్నె అయితే పెట్టుకున్నాను. వేడైన తర్వాత మిగతా అన్నీ వేసుకుందాం. మళ్ళీ ఒక నిమిషం పోపు వేసి వేసుకుందాం. వేసుకుంటున్నానండి. పప్పు ఇందులో పోసుకున్నానండి. చూసారు కదా, పప్పు అయితే ఇలా అయిందండి. చూసారు కదా, పప్పు ఎలా అయిందో. మళ్ళీ ఒక రెండు నిమిషాలు పోయిన పెట్టుకున్నాం. ఇప్పుడున్న కాలంలో అయితే అందరూ కుక్కర్లో వండుకుంటున్నారండి. నేనైతే ఇలా పాతకాలంలో మన నానమ్మలు అమ్మమ్మలు ఏ పద్ధతిలో అయితే చేశారో అలానైతే చేశానండి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా పప్పు కూర మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మా పప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, thank you, bye అండి. ఇంతే అండి, పప్పు అయితే అయిపోయింది చూడండి. ఓకే అండి.